జీవితాన్ని సింబల్స్ ద్వారా ఏం చేసింది? ఆమె ఏమైతే చేస్తుందో దానంతా కూడా క్రియారూపకముగా చేసింది. ఆమె ఏం చేసింది? క్రియారూపకముగా చేసింది. వెనక తట్టు నిలవబడి అయోగ్యురాలని చెబుతుంది. కన్నీరు విడుస్తూ నేను పశ్చాత్తాపడ్డానికి సూచనగా చెబుతూ ఉంది. పాదాలను వెంట్రుకలతో తుడుస్తూ వెంట్రుకలు ఘనమైనవి, నేను ఘనహీనురాలను తండ్రి అని చెబుతా ఉంది. అత్తరు పూస్తుంది, నేను దుర్వాసనతో నిండిన దాన్ని, లోకమంతా నన్ను ఒక రకమైనటువంటి హేళన మాటలతో నింపబడ్డాను ప్రభువా, నీ సువాసన నా మీదికి రానీయమని అడుగుతూ ఉంది. అండి ఎలాగూ ఆమె తన జీవితాన్ని తాను చేసినటువంటి దాన్ని క్రియల రూపంలో చూపించింది. దేవుడు ఇంప్రెస్ అయిపోయాడు. ఆమె పాపాలంటే విస్తారమైనటువంటి, అంటే విస్తారమైనటువంటి చాలా పాపాలని, విస్తారమైన పాపాలు ఆమె చేసింది. అయితే ఆమె కన్నీటితో వెక్కి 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 ఏడ్చు ఏడుస్తూ తన పాపాలను ఒప్పుకుంది. ఆ విస్తారమైన పాపాలు ఏమైపోయినాయి? క్షమించబడ్డాయి. ఇక్కడ